Hello అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ రాధని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇక్కడ మీషో నుండి అయితే నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అనేది తెప్పించానండి. థిక్ గ్రీన్ కలర్ అయితే తెప్పించాను. ఇక్కడ మనకి 2-3 కాంబినేషన్కి అయితే యూజ్ అవుతుందండి. 3 కలర్స్ అయితే వచ్చింది. రెడ్, ఎల్లో, గోల్డ్ కలర్ అయితే వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, ఇక్కడ సిల్క్ మెటీరియల్ అండి ఇది మొత్తము. మనకి ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా డ్రా చేసి టూ సైడ్లు అయితే వర్క్ అనేది ఇచ్చారండి సింపుల్గా. ఇది ఒక హ్యాండ్ అండి. ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఇది 2 పీసెస్ కింద అయితే ఇచ్చారండి. చూడండి, బ్యాక్ సైడ్ కూడా మనకి డీప్ నెక్ ఇచ్చేసారు. లావుగున్న వాళ్ళకు కూడా చాలా యూజ్ఫుల్ అవుతుంది. మనకి red, yellow colour, gold colour కాంబినేషన్తో ఇచ్చారండి. మొత్తం అయితే ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. పర్ఫెక్ట్గా సరిపోతుంది మనకైతే. చూడండి, మనకి డ్రా కూడా వేసినారు. ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనే విధంగా కూడా మనకి డ్రా చేశారండి. ఎక్కడ వరకు వర్క్ పడుతుంది అనేది. ఇది ఒక హ్యాండ్ అండి. వర్క్ అయితే చాలా బాగుందండి. మనకి ఫుల్ హ్యాండ్స్కి అయితే పడుతుందండి. అంత బాగుందండి క్వాలిటీ అయితే. మనకి మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ అయితే ఇచ్చారండి. లోపల కూడా మనకి పేపర్ వేసి కంప్యూటర్ వర్క్ వేయటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. అంత బాగుందండి. చూడండి, ఇక్కడ నేను 2 హ్యాండ్స్ అనేది దగ్గరలో పెట్టి చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి, మీకు వర్క్ అనేది దగ్గర నుంచి కూడా చూపిస్తాను. అంత బాగుందండి క్వాలిటీ అయితే. లోపలైతే మనకి ఈ విధంగా పేపర్ వేయటం వల్ల క్వాలిటీ అయితే మంచిగా వచ్చింది. వర్క్ కూడా ఫినిషింగ్ కూడా బాగుందండి. మనకి ఫ్రంట్ పార్ట్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ సైడ్ అయితే మనకి బ్లౌజ్ మొత్తము చిన్న చిన్న బూటీస్తో అయితే ఇచ్చారండి వర్క్ అనేది. అలాగే మీషో నుండి నేను మా బాబుకైతే ఒక కుర్తీ సెట్ అనేది తెప్పించానండి. క్వాలిటీ అయితే ఇది కూడా చాలా బాగుంది. మనకి లో బడ్జెట్లోనే మంచి కుర్తా సెట్ అయితే వచ్చిందండి. చూడండి, మా బాబుకైతే 3 ఇయర్స్ పర్ఫెక్ట్ సైజులో అయితే వచ్చిందండి. మనకి అక్కడ సైజ్ అనేది మనకి మెన్షన్ చేసింటారు. సైజును చూసి మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ చూడండి, కాలర్ నెక్ వచ్చేసి మనకి 2 బటన్స్ కూడా ఇచ్చారు. క్వాలిటీ కూడా అంత బాగుందండి, ఎక్కడ డ్యామేజ్ రాలేదు. మనకి లో బడ్జెట్లోనే మంచి క్వాలిటీతో అయితే వచ్చిందండి. దీనికి మనకి ప్యాంట్ కూడా వచ్చేసింది. ప్యాంట్ కూడా మనకి ఈ విధంగా చిన్నగా బొందెలు కూడా కట్టుకోవడానికి ఇచ్చారండి. అంత బాగుందండి క్వాలిటీ అయితే. మనము ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకున్నా కూడా పిల్లలు పెరుగుతూ ఉంటారు కదా, యూజ్ఫుల్ అవ్వట్లేదు. అందుకే లో బడ్జెట్లోనే మంచి క్వాలిటీది అయితే చూపిస్తున్నాను. ఎవరికన్నా కావాలనుకుంటే వీటి లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye అండి. ఈ బ్లౌజ్ అయితే మీకు దగ్గర నుండి అయితే వీడియోలో అయితే చూపిస్తున్నాను. అంత బాగుందండి.